అసలు నీ అసలు నాకు ఫస్ట్ స్మోక్ అలవాట్లేదు, డ్రింక్ అలవాట్లేదండి. ఈమె పెట్టే టార్చర్కి అసలు అసలు నీ బాడీని బయటకు అసలు నీకు సిగ్గున్నదా నీకు?
నేనేం టార్చర్ పెట్టినా నీకు? నేను నేను చే చూపెట్టుకోలే, నేను ఎక్కడా చూపెట్టలే, నేను ఎక్కడ బయట చూపెట్టలే.
అసలు నీకన్నా బుద్ధి ఉన్నదా? ఈడియట్, నువ్వు అసలు మనిషివేనా నువ్వు? రీల్స్ ఎందుకు నీకు?
నేను చేస్తా, నేను సండే ఒక్క రోజు చేస్తా కదా.
ఎవరు నీకు నీకు ఎవరు చెప్పింది నీకు ఆ రీల్స్ తీసిపడి ఆ ఫోన్ ఎందుకు నీకు అసలు?
అమ్మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరిద్దరూ కొట్టుకోవడానికి అయితే ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. మీరు ఒక సొల్యూషన్కి రండి.
మీరు క్లియర్గా మాట్లాడండి ఫస్ట్, కూల్గా.
ఒక్క నిమిషం అమ్మా, నీకు నీ హస్బెండ్ కావాలి కదా, ఆయన అనుమానించకపోవడం కావాలి.
కావాలి మేడం. అవును మేడం.
ఆయన సైడ్ వర్షన్ చూస్తే నైంటీ పర్సెంట్ నీదే తప్పు ఉంది. ఓకే, ఇప్పుడు బాబు నీ నువ్వేం కావాలనుకుంటున్నావు?
ఆమె ఫస్ట్ అసలు మొబైల్ వాడద్దు మేడం. ఆ రీల్స్ అస్సలకి చాటింగ్ చేసుకోవద్దు.
వాడద్దు, నువ్వు చేయి చేసుకో కదా,
నేను అవన్నీ అవన్నీ కరెక్ట్ ఉంటే నేను ఎందుకు చేసుకుంటాను?
మీ వైఫ్ అంటే ఇష్టమే కదా నీకు కదా, చాలా ఇష్టం కదా.
చాలా ఇష్టం, చాలా ఇష్టం, చాలా ఇష్టం.
సో మీ పేరెంట్స్ని చేసుకొని ఉద్యోగం చేయమంటావా? ఎందుకంటే ఉద్యోగం ఆవిడ చెప్పే దాంట్లో న్యాయం ఉంది. ఎందుకంటే నా హస్బెండ్కి నేను కొంచెం సాయపడాలండి, నీకన్నా ముందు మాట్లాడాం మేము, మాట్లాడినప్పుడు మా హస్బెండ్కి నేను సాయం పడాలండి, ఎందుకంటే ఆయన ఒక్కడే కష్టపడితే ఫ్యామిలీని అందరినీ పోషించడం కష్టం అవుతుంది అని అంటే నీ సైడ్ నుంచి ఆవిడ పాజిటివ్గానే ఆలోచించింది.
కానీ జాబ్ అవసరం లేదు మేడం, జాబ్ వద్దు.
సో జాబ్
ఎందుకంటే నా పేరెంట్స్ని చూసుకోవాలి, వాళ్ళ హెల్త్ బాగాలేదు, వాళ్ళ ట్యాబ్లెట్స్ ఇవ్వాలి.
జాబ్ వద్దు, జాబ్ మానేయండి, రీల్స్ స్టాప్ చేసేయండి.
సరే సార్.
రీల్స్ చేసి ఏం సాధిద్దాం అనుకుంటున్నారు?
ఏం లేదు సార్, అదొక ఇంట్రెస్ట్ అంతే సార్.
ఏం ఇంట్రెస్ట్?
ఈ దిక్కుమాలిన ఇంట్రెస్ట్ ఏందో
అమ్మా ఒక మాట చెప్పనా,
అద్దు అద్దు,
నాకు అర్థం కాదు.
ఈ ఇంట్రెస్ట్ వల్ల
మెంటల్
అదంతా అద్దు.
ఈ రోజు మీరు ముందుకు వచ్చారు కాబట్టి ఈ విషయం అంటే మా ఛానల్ ద్వారా బయటకు వస్తుంది. ఇలాగ సఫర్ అయ్యి కాపురాలు ఎన్నో కూలిపోతున్నాయి తెలుసా, లేనిపోని అనుమానాలు.
చాలా పోయింది.
ఇప్పుడు నువ్వు రీల్ చేయగానే రీల్ అక్కడితో ఆగిపోతుందా, కిందన ఎవడో కామెంట్ పెడతాడు, దాంత ఉంటాయి ఉంటాయండి ఉంటాయి.
అసలు ఇంత బ్యాడ్గా ఉంటాయి మేడం కమెంట్స్, చాలా భయంకరంగా ఉంటాయి. సూసైడ్ చేసుకుంటారు సార్. అది అది కనుక చూస్తే సూసైడ్ చేసుకుంటారు.
అరే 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 అరే, మీరు మీరు
నేను
చాలా
చదివారా కామెంట్స్?
కొద్దిగా గట్టిగా ఉన్నా కాబట్టి నేను ఇంకా సూసైడ్ చేసుకోలేదు, కానీ
కామెంట్స్
లేదు సార్, నేను
సూసైడ్ చేసుకుంటే
చదివారా?
కామెంట్స్ నేను కామెంట్స్ చదవా సార్,
ఎవ్వరు చాలా భయంకరంగా ఉంటాయి.
చదివావా?
చదవను సార్.
ఎందుకు చదివారు?
కామెంట్స్ నాకు నాకు ఆటోమేటిక్గా బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అందరు రీల్స్ చూడ యాక్టింగ్ చెయ్య మేడం నేను,
అమ్మ ఓన్లీ రీల్స్ అని యాక్టింగ్ కూడా చేస్తావా? ఓన్లీ
మహానటి సార్, మహానటి,
ఓన్లీ రీల్స్ ఒక్కటే.
రీల్స్ అంటే ఏంటి, పాటలు చేస్తావా,
యాక్టింగ్లో మహానటి.
మేడం లేదు, డాన్స్ నాకు అలవాటు లేదు.
డాన్సులు వేస్తావు? మరి డాన్సులు వేస్తావా అంటే
ఆ మొబైల్ పట్టుకుని ఎత్తావు కదా, ఇట్లా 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 ఎత్తావు కదా, నడుము తిప్పుతావు, ఇట్లా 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 తిప్పుతావు, నడుము తిప్పుతావు కదా, ఇక్కడ అన్ని మంచి.
లేదు మేడం, నేను డాన్స్లు అస్సలు చెయ్య. ఇటు ఇట్లా చేసుడు అది డాన్స్ అయిపోతుందా? ఇటు ఇటు చేసుడు డాన్స్ అయిపోతుందా చెప్పు?
మరి
ఇటు ఇటు చేసుడు డాన్స్ అయిపోతుందా? అది దాన్ని ఎవరైనా డాన్స్ అంటారా?
అసలు నీకెందుకు, అసలు నీకెందుకు?
నువ్వు మంచి పద్ధతిలో చెప్తే మానుకుంటాడు. ఎవడో చెప్పిండా నేను తాగొచ్చినని కొడితే అది ఎంత మాత్రం కరెక్ట్?
ఈ బలుగుతుంది, ఈ బలుగుతుంది ఇంకోసారి కాదు. నువ్వు రీల్స్ పిచ్చి పిచ్చి ఇక్కడ మేడం సార్ ఉన్నాను కాదు, ఇక్కడ చెప్తాను నేను తంత పట్టుకొని, నువ్వు కనుక రీల్స్ పట్టుకొని తంత పట్టుకొని చెప్తాను.
నువ్వు ఫస్ట్ కరెక్ట్గా ఉండు, బయట వాళ్ళ మాటలు నమ్ముడు కాదు.
అమ్మా ఒక మాట
ఆగండి ఆగండి, ఇద్దరు పొట్లాడకండి, నార్మల్గా ఉండండి. ఇప్పుడు మీకేం కావాలమ్మా?
సార్ మా ఆయన కొట్టుడు మానేసి నన్ను మంచిగా చూసుకుంటే ఆయన చెప్పినట్టు నేను వింటా సార్.
మీకేం కావాలి?
నాకు ఆమె రీల్స్ చేయొద్దు సార్, జాబ్ చేయొద్దు.
ఈమె చెప్పింది మీకు ఓకేనా?
Okay sir.
మానేస్తారా?
మానేస్తా సార్.
ఈమె చెప్పింది మీకు ఓకేనా? మానేస్తారా?
ఆ!
క్లియర్గా మానేస్తారా?
మన
కొట్టావు అని ఏమన్నా తెలిసిందంటే చూడు లాయర్ గారు ఉన్నారు ఇక్కడ, సీదా అమ్మాయి ఇక్కడికే వచ్చుద్ది.
లేదు. ఆమె దాని వల్లనే లేదు సార్, లేదు. దాని వల్లనే నేను కొద్దిగా ఇరిటేషన్ అయ్యాను.
అది అది కాదు, మీకు రీల్స్ చేయాలి, మీకు ఇవన్నీ చేయాలని ఎవరైనా చెప్పారా?
లేదు సార్.
మీ ఓన్గా?
ఓన్ ఇంట్రెస్టే సార్ అది.
ఈ ఇన్స్టాగ్రామ్ వల్ల చాలా మంది ఇలానే పాడైపోయారు సార్ ఇప్పుడు.
చాలా మంది చాలా మంది
అంటే పల్లెటూరుల్లో కూడా పాకిపోయింది ఇది.
పాకిపోయింది, చేస్తున్నారు రీల్స్. ఆ రీల్సే
ఆ టిక్ ఆ టిక్ టాక్ ఏదో అక్కడ వరకు ఆగింది అనుకున్నారు కానీ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్.
చాలా దరిద్రం అండి అసలు. ఆ కమెంట్స్ చూస్తే సూసైడ్ చేసుకుంటారు సార్. కమెంట్స్ నేను చాలా సార్లు చస్తూ
మరి మీ కామెంట్స్ మీరే ఎందుకు చూసుకోరు?
ఇంకా నయం అంటే నువ్వు చదువుకున్నా కానీ తెలిసింది మీ
సార్ ఆల్మోస్ట్ అందరి రీల్స్‌లో చూస్తుంటాం కదా సార్. ఆ కామెంట్స్‌ని పట్టించుకుంటే పని రాదని చెప్పేసి నా ఇంట్రెస్ట్ ప్రకారంగా నేను రీల్స్ చేసుకుంటూ ఉంటా.
అంటే అటు బయటకు వెళ్ళి జాబ్ చేస్తారు, సాయంత్రం వచ్చినాక రీల్స్ కూడా ఒక
సార్ ఒక నిమిషం
సండే సండే ఒక్కరోజే చేస్తా సార్.
జాబేనా మీకు?
నేను డైలీ
సార్
లైఫ్
అయితే చెయ్య.
ఎంత
చెప్పేది ఇది కాదు కదా.
కాదమ్మా ఒక మాట, ఈ రీల్స్ వల్ల నీకేమైనా ఇన్కమ్ వస్తుందా?
ఎంత దరిద్రం అంటే లైక్స్ కోసం ఎక్స్పోజింగ్ చేస్తా సార్.
లేదు మేడం.
లైక్స్ కోసం, లైక్స్ ఎక్కువ వస్తున్నాయని చెప్పి ఎక్స్పోజింగ్.
లైక్స్ కోసం. అరే అరే అరే.
అది ఎక్స్పోజింగ్ ఏదో నాకు అర్థం కావట్లేదు.
ఎక్స్‌పోజింగ్ లేదు సార్ దాంట్లో.
ఒకసారి మీరు మొబైల్ తీసుకోండి, ఒకసారి మొబైల్ తీసుకున్న తర్వాత మీరు ఒకసారి మీరు ఇన్స్టాగ్రామ్ చూస్తే
ఆవిడ ఇవ్వని ఆవిడ నీకేమని అంటుంది భర్తగా, మాకేమి ఇచ్చింది ఇంకా?
మేడం అది కంపెనీ మొబైల్ మేడం. నేను కంపెనీ మొబైల్
లైక్స్ అసలు లైక్స్ వస్తే ఏమొస్తాయి నీకు?
మరి కంపెనీ మొబైల్తో రీల్స్ చేసుకోవచ్చా అమ్మా?
డబ్బులు వస్తాయా? పేమెంట్ వస్తుందా?
కంపెనీ మొ మొబైల్‌తో నేను చెయ్య సార్ రీల్సు.
సార్ మా ఫ్రెండ్స్ ముందు నేను అసలు నేను తలెత్తుకోలేకపోతున్నా. మా మా ఫ్రెండ్స్ అందరూ ఏంది మీ వైఫ్ వాళ్ళు కూడా చూస్తున్నారు కదా ఇన్స్టాగ్రామ్.
కానీ ఇదైతే మాత్రం సార్, అలీ సార్, ఇదైతే మాత్రం ఈయన ఇక్కడ వరకు వచ్చారు కానీ ఇలాంటి ప్రాబ్లము వేలల్లో ఫేస్ చేస్తున్నారు, అందరూ ఫేస్ చేస్తున్నారు ఇది.
వేలలో ఫేస్ చేస్తున్నాం నిజంగా.
సార్ దయచేసి తనను కనుక స్టాప్ చేయకపోతే నేను మీరు నాకు ఏ శిక్ష అయినా విధించండి, నేను మాత్రం ఆమెను చంపేస్తాను సార్. నేను
చంపించ చంపడం చంపేయడం మన చేతుల్లో లేదండి,
sorry sir, sorry sorry for
అలా చంపడం అనేది కరెక్ట్ కాదమ్మా.
అది లా కాదు, అది తప్పు మీరు చెప్పేది.
very very సారీ. నేను అది రోడ్డు మీద అసలు నడవలేకపోతున్నాను సార్. మా నేను నేను మా
సార్ ఆయన మంచిగా నన్ను కొట్టకుండా
మీకు నచ్చకపోతే
నేను మా ఫ్రెండ్స్ దగ్గర నేను ఏం
ఆయన చెన్ మంచిగా
వినండి, చంపే
చెప్పలేకపోతున్నా.
చెప్తే నేను వింటా కదా
అధికారం మీకు
మా
మేడం.
లేదు.
ఫ్రెండ్స్
ఒక్క నిమిషం, మీరు మంచిగా ఎప్పుడైనా చెప్పి ట్రై చేశారా ఆమెకి?
ఎప్పుడు చెప్పలేదు మేడం నన్ను.
స్టార్టింగ్లో చాలాసార్లు ప్రాధేయపడ్డా మేడం. ఇప్పుడు మీ ముందు నేను ఏం చెప్పాలి కానీ చాలాసార్లు
అంటే బుజ్జగించి చెప్పారు, బుజ్జగించి చెప్పారు.
అస్సలు చెప్పలేదు సార్.
బుజ్జగించి చెప్పాను,
చెప్పలే అంటుంది.
అస్సలు చెప్పలే. వాళ్ళ మమ్మీ డ్యాడీ ముంగట మాత్రం
వినకపోతేనే
వామ్మో, వీళ్ళిద్దరిది చూస్తుంటే ఈవిడ
కాదు
ప్రేమతో ఉన్నట్టు
నిజం
కాదు కాదు కాదు
నటిస్తాడు.
చెప్తుందా, ఈయన నిజం చెప్తున్నాడా?
కాదు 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 ఇప్పుడు నువ్వు
మమ్మీ డ్యాడీ ముందు నటిస్తాడు సార్ ప్రేమించినట్టు. లోపల తీసుకుపోయి నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఎందుకు నువ్వు ఇది చేస్తున్నావు?
అవును మరి వాళ్ళు అక్కడ పేషెంట్లు, వాళ్ళు వాళ్ళ ముందు నేను నిన్ను ఎట్లంట వాళ్ళు సార్, వాళ్ళు పేషెంట్స్ సార్.
నా ఫ్రెండ్స్ ఇది, అది, ఇది అని చెప్పి ఘోరంగా కొడతాడు సార్ తాగొచ్చి.
ఇప్పుడు మేమిద్దరం ఏదో మంచిగా ఉన్నామంటేనే వాళ్ళు అక్కడ హ్యాపీగా ఉంటారు. మేమిద్దరం గొడవ పడుతున్నామంటే వాళ్ళు ఇంకా అట్ అయిపోయి వాళ్ళు
అవును అవును,
అటు నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేను.
ఇంకా అదైపోతారు కదా.
ఇటు వీళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేను సార్.
ఏమని చెప్పుకుంటావు?
మస్తు
రీల్స్ చేస్తున్నా
అమ్మా
కొట్టుకు కొడతాడు సార్.
చెప్పుకుంటావు? సిగ్గు లేకుండా ఏమని చెప్పుకుంటావు?
ఒక మాట చెప్పనా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు ఆయన ఇక్కడికి వచ్చి చెప్తే మేమే చేయంటున్నాం, నీ పేరెంట్స్ అన్న అదే అంటారు. అంటే బుద్ధున్న వాళ్ళు ఎవరైనా కూడా భర్తకు నచ్చలేని పని ఆయన నిన్నేం బ్రీతింగ్ తీసుకోవద్దానో అనట్లేదు, తిండి మానేమనో అనట్లేదు, రీల్స్ చేయొద్దు అంటున్నాడు. సో ఆయన కోరుకునే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది.
న్యాయం ఉంది.
ప్రేమతోటి ఏ రోజు చెప్పలేదు మేడం ఆయన నాకు.
బుజ్జగించి చెప్తానంటున్నాడు కదా.
చెప్పలేదు మేడం.
ఏం
అస్సలు చెప్పలేదు నన్ను.
సరే ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు.
చెప్పకుండానే ఫోర్ ఇయర్స్ అయిందా?